ఈ రోజు నరేంద్ర మోడీ గారు నిలబెట్టడం జరిగింది. అంతేకాదు, మనం స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆహారానికి సరుకులకు ఇబ్బంది పడకూడదని చెప్పేసి రేషన్ షాపుల ద్వారా ఈ యొక్క రేషన్ బియ్యాన్ని, అనేక పప్పు దినుసులను ఈ రోజు అందిస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున మహిళలు ఎవరు కూడా ఈ యొక్క పొగ కొట్టోల ద్వారా ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదనే ఉద్దేశంతో ఉజ్వల స్కీమ్ ద్వారా గ్యాస్ కనెక్షన్ ఉచితంగా అందిస్తున్నటువంటి యొక్క ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ఈ యొక్క స్వయం స్వావలంబన ఉండాలి, అందరూ కూడా మహిళలు కూడా ప్రజలు కూడా ఈ రోజున ఆర్థికంగా శక్తివంతులు కావాలి అని చెప్పేసి చిన్న చిన్న వ్యాపారస్తుల నుంచి అనేక మంది పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా ముద్రా లోన్స్ ద్వారా ఈ రోజున అందరికీ అందించడం జరుగుతుంది. ఇదే రాష్ట్రంలో మరి ఈ రోజున మనం ఎక్కడైతే ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి యొక్క స్కీమును తీసుకొని వచ్చి ఈ రోజున ఆరోగ్య బీమా 5 లక్షలకు ఏర్పాటు చేస్తే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని అడ్డుకొని ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆరోగ్య బీమా అందకున్న చేసినటువంటి ఘనత గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా అనేక స్కీములు అనేక విధాలుగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు తీసుకొస్తా ఉన్నారు. మోడీ గారిని మీరు చూసిండ్రు, ఈ రోజున దేశ విదేశాల్లో కూడా ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలుకుతా ఉన్నారు. అమెరికా గడ్డ మీద అడుగు పెట్టొద్దని చెప్పి ఆంక్షలు విధించినటువంటి అమెరికా ఈ రోజు నరేంద్ర మోడీ గారికి రెడ్ కార్పెట్ వేసి ఈ రోజున స్వాగతం పలుకుతా ఉన్నది. నరేంద్ర మోడీ గారు లేదే మా దగ్గర కూడా మాకు కూడా ఈ రోజున బతికేటటువంటి అవకాశం లేదు. కాబట్టి నరేంద్ర మోడీ గారు మీరు మా దేశాలకు రావాలని చెప్పేసి ఈ రోజున పిలుస్తా ఉన్నారు. అయోధ్యలో రామ మందిరం గత 500 సంవత్సరాలుగా అయోధ్యలో రామ మందిరం కోసం ఉద్యమాలు చేస్తుంటే అనేక మంది ప్రాణాలు అర్పిస్తా ఉంటే ఆ యొక్క కళను సాకారం చేసినటువంటి ఒక నాయకుడు, ఒక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఎక్కడ కూడా చిన్న అల్లరి లేకుండా, చిన్న గొడవ లేకుండా ఈ దేశంలో ఆ యొక్క స్వాభిమానాన్ని మళ్లీ తిరిగి నెలకొల్పినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అనేక మంది చెప్పారు, ప్రతిపక్ష పార్టీలు చెప్పిన రామ మందిరం నిర్మాణం జరిగితే అనేక అల్లర్లు కొనసాగుతాయి, దేశం అల్లకల్లోలం అవుతుంది అని చెప్పారు. కానీ దేశం అల్లకల్లోలం కానీ సౌదీ అరేబియా లాంటి దేశంలో కూడా ఈ రోజున మన హిందూ దేవాలయాన్ని నిర్మించి నరేంద్ర మోడీ గారిని పిలిపించి ఆ యొక్క ఇనాగ్రేషన్ చేయిస్తున్నటువంటి ఒక సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అనేక సంఘటనలు ఈ విధంగా భారతదేశ చరిత్రలో ఈ రోజున ప్రపంచ దేశాల్లో చేస్తున్నటువంటి భారతదేశ చరిత్రలో నిలిచిపోతా ఉన్నాయి, నిలబడతా ఉన్నాయి. మరి ఈ రోజున అనేక కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక మందికి కళ్ళు కనబడతలేవు. ఈ రోజున ముస్లిం సోదరులను కూడా ఆదరిస్తున్నటువంటి ఒక పార్టీ, ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. అనేక మందిని ఈ రోజున మీరు గుజరాత్ చూసుకున్నారు, అదేవిధంగా మహారాష్ట్ర చూసిండ్రు, మధ్యప్రదేశ్ చూసిండ్రు, రాజస్థాన్ చూసిండ్రు, గోవా చూసిండ్రు. మరి అనేక రాష్ట్రాల్లో ఈ రోజున అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్లు ఓటు చేయటం లేదా, మరి ముస్లింలు ఓటు చేయటం లేదా, భారతీయ జనతా పార్టీ అక్కడ ఉన్నటువంటి అన్ని స్థానాలను కూడా విజయవంతంగా గెలుస్తుందంటే మరి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ రోజున భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని ఆదరిస్తా ఉన్నారు. కార్యకర్తల బలం, కార్యకర్తల బలగం, అదేవిధంగా అంకుఠిత దీక్షతోటి దేశం కోసం, ధర్మం కోసం పోరాటం చేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి ఇక్కడ కూడా హైదరాబాద్ పాత బస్తీలో ఎంఐఎం దౌర్జన్యాలను అడ్డుకోవడానికి భారతీయ జనతా పార్టీని గెలిపించండి. హైదరాబాద్ నగరంలో కూడా, ఈ యొక్క హైదరాబాద్ పార్లమెంటులో కూడా తప్పకుండా అభివృద్ధి సాధిస్తాం. మెట్రో రైలుని అడ్డుకున్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరికీ కూడా అండగా ఉండటానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సైనికుల్లాగా అనేక సంవత్సరాలుగా మీ వెనకాల ఉన్నారు. తప్పకుండా మళ్ళీ కూడా మీ వెనక ఉంటానే ఉంటారు, ఎక్కడ కూడా వెనుకంజ వేయరు. కాబట్టి భారతీయ జనతా పార్టీని ఆదరించండి. భారతీయ జనతా పార్టీని మీకు తెలిసిన వాళ్లకు, మీ మిత్రులకు, మీ యొక్క కుటుంబ సభ్యులకు అందరికీ తెలియజేసి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి మరొక్కసారి మరొక్కసారి ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో మనం మోడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం. భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ఇంకా ముందుకు తీసుకెళ్లేందుకు మీ అందరి సహకారంతో, మీ అందరి ఆదరణతో, మీ అందరి ఆశీర్వాదం కోసం నరేంద్ర మోడీ గారు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ హైదరాబాద్ ని మజ్లిస్ పార్టీ నుంచి బంధ విముక్తులను చేయడానికి మీ అందరూ కూడా కంకణం కట్టుకొని ఈ రోజున భారతీయ జనతా పార్టీని హైదరాబాద్ లో గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.